హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల ముప్పైవ నామం, ఐదక్షరాల నామం నిత్య యవ్వన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం Nityauvanaiyainamaha అని చెప్పుకోవాలి. సర్వకాలముల యందును యవ్వన దశలో ఉండునది అనేది దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. మానవ శరీరంలో ప్రధానంగా నాలుగు దశలు ఉంటాయి. అవి ఒకటి బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము. ఈ నాలుగు దశలు ఒకదాని తరువాత ఒకటి జీవిత కాలగమనంలో మనకి వస్తూ ఉంటాయి. ఈ నాలుగు దశలు కాకుండా మనుషులకు మధ్య మధ్యలో రోగాలతో కానీ, శరీర తత్వాన్ని బట్టి కానీ, మితిమీరిన తిండితో కానీ, ఒళ్ళు రావటం, సన్నబడిపోవటం, ఇలా ఇంద్రియాలు సరిగ్గా పనిచేయకపోవటం, ఇలాంటి ఎన్నో దురవస్థలతో శరీరం ఒక రకంగా ఉండదు. ఆకార రేఖలు, రూపులావణ్యాలు మారిపోతూ ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులు కానీ దురవస్థలు కానీ ఏమీ లేకుండా ఎప్పుడు అంటే సర్వకాల సర్వావస్థల యందును పదహారు సంవత్సరాల యవ్వన దశలో అమ్మ ఉంటుంది. అందుకే ఆవిడ్ని షోడశి అంటారు. ఆవిడ షోడశ కళా ప్రపూర్ణయే కాదు, షోడశాబ్ద ప్రపూర్ణ కూడా. ఆవిడ కాలాతీతురాలు కాబట్టి కాల ప్రభావం అనేది అమ్మవారి మీద ఏమాత్రం పనిచేయదు. యవ్వనం అన్నది శరీరానికి సంబంధించింది కాదు, మనస్సుకు సంబంధించింది అనే విధంగా తీసుకుంటే మన మనస్థితిని బట్టి ఎంత వయసు వచ్చినా మనం కూడా యవ్వనంలో ఉండొచ్చు. ఈ నామం నుంచి గాయత్రీదేవి యొక్క స్థూల రూప విశేషాలు చెప్పబడుతూ ఉంటాయి. సర్వకాలముల యందును ఒకే రకమైనటువంటి యవ్వన దశలో ఉండున్నది అనేది ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం నిత్య యవ్వనాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.